పులివెందులలో జరిగిన వడ్డెర ఆత్మీయ సదస్సులో సత్యసాయి జిల్లా కదిరి వైఎస్ఆర్సీపీ నేత డాక్టర్ బత్తల వెంకటరమణ.
కడప జిల్లా పులివెందులలో మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ మరియు వైఎస్ మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో వడ్డెర ఆత్మీయ సదస్సులో వైఎస్ఆర్సీపీ డాక్టర్ బత్తల వెంకటరమణ వడ్డెర సదస్సులో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి మన వడ్డెర కుటుంబాలకు ఒక ఆత్మీయ సంబంధం ఉండడంతో వడ్డెరలను రాజకీయంగా ఎదగాలని అప్పట్లో మధిర, కదిరి అసెంబ్లీ స్థానాలను కేటాయించి 4 మున్సిపల్ చైర్మన్లను ఇచ్చారు.
తండ్రి బాటలోనే మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా మన కుల బాంధవుడుగా మన కులానికి రాష్ట్రంలో 4 మున్సిపల్ చైర్మన్లు మరియు ఒక అసెంబ్లీ స్థానాన్ని టెంపుల్ చైర్మన్, ఎమ్మెల్సీ కేటాయించి మన కులాన్ని ఒక గౌరవ ప్రధాన్ని ఇచ్చారు. వైఎస్ఆర్ కుటుంబానికి మన వడ్డెర కులస్తులందరూ మన ముఖ్యమంత్రికి ఇప్పుడు 2024 మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈ పులివెందుల నుండి మన ప్రియతమ ముఖ్యమంత్రిని 1 లక్ష ఓట్ల మెజార్టీతో మరియు మన వైఎస్ అవినాష్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపిస్తూ మన వడ్డెర సోదరులందరూ కూడా రాష్ట్రమంతా వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
విధంగా హిందూపూర్ పార్లమెంటు ఉన్నటువంటి వడ్డెర నాయకులందరికీ కూడా మీరు దగ్గరుండి ఖచ్చితంగా ఈ మన వడ్డెర సోదరులతో ఆ పార్లమెంటులో ఉన్నటువంటి అందరినీ కూడా గెలిపించుకొని రావాలని చెప్పి ఆయన చాలా ఆత్మీయంగా మాకు చెప్పాడు. అదేవిధంగా శాంతమ్మ గారితో మేము హిందూపూర్ పార్లమెంట్ అంతా కూడా తిరుగుతున్నాను. అదేవిధంగా మన శ్రీధర్ రెడ్డి కూడా మొన్న మన ఓడిసిలో ఆయన కూడా ఒక వడ్డెర ఆత్మీయ సభ పెట్టాము. అక్కడ కూడా చాలా మంచి స్పందన వచ్చింది. నిజంగా మన వడ్డెర సోదరులందరూ కూడా చాలా ఆత్మీయంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని మేము లబ్ధి పొందుతున్నాం. నిజంగానే మాకు చాలా చేదోడు ఓదోడుగా ఆయన సంక్షేమ పథకాలు ఉన్నాయి. మేము అంతా పేదలము, కానీ ఆయన ఇచ్చినటువంటి ఆ పథకాలతో ప్రతి ఇల్లు కూడా కలకలలాడుతుంది. ఒక అందరు కూడా అంటే చెప్తూ అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, అమ్మలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, అందరికీ కూడా మన జగన్మోహన్ రెడ్డి అన్న గారు, జగన్మోహన్ రెడ్డి సారు అందరికీ కూడా సంక్షేమ పథకాలతో అందరూ కూడా చాలా ఆనందంగా వాళ్ళ కుటుంబాలలో హ్యాపీ సంతోషంగా ఉన్నారు. నేను చెప్పేదల్లా ఒకటే, ఇప్పుడే మన వేణుగన్న గారు అన్ని విషయాలు చెప్పేశారు. మీరు నిజంగా మనము వైఎస్ కుటుంబానికి ఖచ్చితంగా మనం విధేయులుగా ఉండాలి. వాళ్ళ రుణం తీర్చుకోవాలి అంటే ఖచ్చితంగా మనం అందరం కూడా ఆ కుటుంబానికి చేదోడు ఓదోడుగా ఉండి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మరోసారి మనము ముఖ్యమంత్రి చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడైనటువంటి అవినాష్ రెడ్డి గారిని కూడా పార్లమెంటు పంపించాలి. ఇక్కడ వేరే వాళ్ళు కాదు నిలబడుతున్నది, మన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడుతున్నారు కాబట్టి ఆయనకు అత్యధిక మెజార్టీ అంటే 1 లక్ష మెజార్టీ పైన మనము గెలిపించి ఆయన తీసుకోవాలి. మీకు ఈరోజు మీ సభ నుండి ప్రమాణం చేస్తున్నాను. ఆయన మాకు చెప్పినటువంటి రెస్పాన్సిబిలిటీని పుట్టపర్తి శ్రీధర్ రెడ్డి గారిని అయితేనేమి, కదిరి మక్బుల్ గారిని అయితేనేమి, శాంతమ్మ గారిని అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆయన గిఫ్ట్గా ఆయనకు పంపించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. రేపు 24వ తారీఖు కూడా మన కదిరి నుండి కూడా భారీగా 50 వెహికలతో మేము కూడా మేడం గారి కాన్వాయ్ పిలుచుకొని పోయి అక్కడ మేడం గారితో నామినేషన్ ఇప్పిస్తున్నాం. మీరు కూడా మీకు టైం ఉంటేనే, ఎందుకంటే ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ మీకు ఉంటాయి. ఖచ్చితంగా మనము వీళ్ళందరినీ కూడా అసెంబ్లీకి పంపించి మన జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి సీఎం చేసుకోవాలని చెప్పి.